అన్న మళ్ళీ స్పెషల్ ఏమైనా తెచ్చావా?
కట్ శారీస్లో మళ్ళీ స్పెషల్ వీడియో వస్తున్నాం. మన షాప్ పేరు వచ్చేసరికి అభయాంజనేయ కట్ పీస్ అండి.
ఓకే
వైష్ణవి మార్కెట్లో ఉంటుంది. షాప్ నెంబర్ 9A Guntur అండి. కట్ శారీస్ ప్రెసెంట్ మనం పండగ వరకు ఇవ్వకూడదు, వీడియోస్ చేయకూడదు అని అనుకున్నాను. కానీ ఫ్లోటింగ్ తట్టుకోలేక, అంటే రోజు కనీసం 10 నుంచి 20 ఫోన్స్ వస్తున్నాయి, అన్న ముక్కల చీరలు ఎందుకు ఆపారు, ముక్కల చీరలు ఎందుకు ఆపారు వీడియోస్ అని. అందుకోసం ముక్కల చీరల వీడియోస్ మళ్ళీ ఇస్తున్నాను. కానీ ప్రెసెంట్ ఓన్లీ ఫర్ హోల్సేలే ముక్కల చీరలన్నీ. రిటైల్ వాళ్ళు అయితే దయచేసి అడగదు. నేను దీంట్లో డిస్ప్లేలో మటుకు రిటైల్ రేట్ కూడా చెబుతాను, ఎందుకంటే రిటైల్ రేట్ చెప్పకపోతే హోల్సేల్ వాళ్ళకి కన్ఫ్యూజ్. అందుకోసం హోల్సేల్ రేట్ ఎంత, రిటైల్ రేట్ ఎంత అని చెప్తాను. కానీ రిటైల్ మటుకు మీరు ఏదైనా విజిట్ చేస్తే ఇస్తా. ఆన్లైన్ అయితే అసలు కట్ శారీస్ లేదు రిటైల్.
ఓకే
హోల్సేల్ వాళ్ళకైతే హ్యాపీగా మీకు ఎన్ని కావాలో తీసుకొచ్చి ఎన్ని బండిల్స్ కావాలో కూడా దొరుకుతాయి. ఫస్ట్ చూపిస్తున్న ఐటమ్ వచ్చేసరికి డోలా ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది అండి.
ఓకే.
మొత్తం కూడా బిగ్ బార్డర్స్ వస్తాయి. మెజర్మెంట్ వచ్చేసరికి 5 మీటర్ల నుంచి 6 మీటర్లు, 5 నుంచి 5.5 వస్తుందనే పర్చేజ్ చేసుకోండి. వీటికి బ్లౌజ్ రాదు, బ్లౌజ్ రాదు.
బ్లౌజ్ రాదు.
చీర మెజర్మెంట్ 5 నుంచి 5.5 మీటర్ వస్తుంది. అతుకు ఎక్కడికైనా రావచ్చు. ప్రైస్ వచ్చేసరికి 10 కన్నా ఎక్కువ తీసుకుంటే 150 రూపాయలు పడుతుంది. 1 2 అయితే 175 రూపాయలు పడుతుంది. బండిల్కి 35 చీర వస్తాయి. అలా బండిల్స్ టు బండిల్స్ మినిమం 2 bundles 3 bundles అలా తీసుకుంటే మీకు ఛాన్స్ ప్రైస్ ఉంటుంది. అది కాల్ చేస్తేనే రేట్ రివీల్ చేస్తాం.
ఓకే. సో ఈరోజు అయితే మనకి ఫైనల్గా కట్ శారీస్ అయితే వచ్చినాయి. కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్లో అయితే వచ్చేసినాయండి. కావాల్సిన వాళ్ళు ఎమ్ఎన్ అయితే బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే మళ్ళీ చెప్తున్నాను, ఇంకొక వారం పోతే మటుకు మళ్ళీ ప్రైస్ అనేది మారినా కటింగ్, ఈ కటింగ్ అనేది చెప్పలేను.
ప్రైజులు చేంజ్ అయిపోతాయి, కటింగ్లు చేంజ్ అవుతున్నాయి, అన్నీ మారిపోతున్నాయి.
ఓకే, అన్నీ మారిపోతున్నాయి కాబట్టి తొందరగా బుక్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇప్పుడు మనకి ఇది ఎంత ఉందన్న స్టాకు?
300 శారీసే ఉన్నాయి, 300 చీరే ఉన్నాయండి.
300 చీర.
వీడియో నిన్నేగా రిలీజ్ అయింది, పొద్దునేగా రిలీజ్ అయిందని అనుకోవద్దు. వీడియో రిలీజ్ అయిన 10 నిమిషాల్లో కూడా మొత్తం మొత్తం కలిసి తీసుకుంటే సోల్డ్ అవుట్ అయిపోవచ్చు. కాబట్టి వీడియో చూసామంటే వెంటనే బుక్ చేసుకొని ట్రై చేసుకోండి.
ఓకే.
మీకు వీడియో కాల్ కావాలి అంటే ఇస్తాను, కానీ వీడియో కాల్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా సరే వెంటనే అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయాలి.
సో మొత్తం కూడా కొత్త డిజైన్స్ వచ్చేసినట్టున్నాయి అన్న.
చూడండి డిజైన్స్
ఓకే. సో ప్రతిది కూడా బోర్డర్స్ కానివ్వండి, ఏదైనా కూడా చాలా బాగా వచ్చిందండి. మనకి పండగ సీజను ఇప్పుడు అంతా కూడా మీరు ఇప్పుడు స్టాక్ కొనుక్కొని పెట్టుకుంటేనే, ఇళ్లల్లో ఇప్పుడు దాచి పెట్టుకుంటేనే మీకు స్టాక్ అనేది పండగ సీజన్కైనా దొరుకుతుంది.
ఇదిగోండి, ఈ చీర చూడండి, 6 మీటర్లు వచ్చింది.
ఓకే.
అలానే అన్నీ 6 వస్తాయని కాదు, 5 మీటర్ల నుంచి 5.25 5.5 అలా వస్తుందనే పై చేసుకోండి.
పండగ సీజన్లో స్టాక్ కూడా సరిగ్గా అందిలేరండి. ఎందుకంటే 100 చీరలు కావాలి, 200 చీరలు కావాలన్న వాళ్ళు పండగ సీజన్లో స్టాక్ కూడా సరిగ్గా అందిలేరు కాబట్టి.
ఒక్కటండి, ఐటమ్ అనేది వచ్చేది వస్తూనే ఉంటుంది, అయిపోయే కలెక్షన్ అయిపోతూనే ఉంటుందండి.
ఇలా
కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. అది మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. రేట్లు వేరియేషన్ అనేది మీకు మార్కెట్లో కటింగ్ వేరియేషన్ అనేది దొరుకుతుంది అనమాట. మీకు రేట్లలో ఎలా కావాలి అంటే మీరు ఇప్పుడు ఫర్ సపోజు ఇది 150 రూపాయలు ఇప్పుడు మనం హోల్సేల్ పెట్టామంటే మీకు 125 రూపాయలు 100 రూపాయల్లో కూడా సేమ్ ఐటెం దొరకవచ్చు. బట్ కటింగ్ తగ్గుతుంది.
కటింగ్ మారిపోతుంది.
ఇంకొకటి అవును, ఈ బోర్డర్ కూడా తగ్గుతుంది.
4.5, 4.60 వస్తాయి. బార్డర్లు కూడా చిన్న బార్డర్లు వస్తాయి. ఫ్యాబ్రిక్లో కూడా మార్పు ఉంటుంది.
అవునవును.
ఒకటండి, అక్కడ తక్కువకి వస్తుంది అంటే తక్కువకి లాభం లేకుండా ఎవరూ చేయమండి. నేనే కాదు మీరు కూడా చేయరు, మేము చేయము. తగ్గించిస్తున్నారు అంటే ఆ క్వాలిటీ ఏంటి, ఆ వివరం ఏంటని ఒక్కసారి తెలుసుకోండి.
సో కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే ఫాస్ట్గా షాప్కి విజిట్ చేసేయండి. సింగిల్ కావాలంటే మటుకు షాప్కి వచ్చేసేయండి, తిట్టుకోవద్దు దూరం నుంచి.
10 కన్నా ఎక్కువ కావాలన్న వాళ్ళకైతే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. మన షాప్ సండే కూడా ఓపెన్లోనే ఉంటుంది.
ఓకే
సండే కూడా స్పెషల్ ఆఫర్స్ ఉంటాయి, స్పెషల్ కలెక్షన్స్ ఉంటాయి. కట్ శారీస్ అవ్వచ్చు, ఫుల్ శారీస్ అవ్వచ్చు. ఏ వీడియో వస్తుంది ఏంటి అని చెప్పలేను. ఒకటండి, ఇది ముక్కల చీరల వీడియో.
ఓకే.
ఇది ముక్కల చీరల వీడియో, ఏక చీర కాదు. ఇది గమనించండి. నేను కంటిన్యూ బార్ చీరలు చూపిస్తున్నా. అది ఈ మధ్య మళ్ళీ ముక్కలు అనుకోకుండా ఇది కూడా భారీ అనుకున్నాం, 150 రూపాయలకి ముక్కలు పంపించారు. అసలు మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దండి, ముందు వినండి. వీడియో చూసేవాళ్ళు ఎవరైనా సరే ముందు వినే కొనుక్కోండి. వినకుండా హడావుడి హడావుడిగా బుక్ చేసేసుకొని తర్వాత ఫోన్ చేసి ఏమండి ముక్కలు చీర వచ్చిందండి, దీన్ని ఏం చేయాలండి, మీరేం చేయాలి అని నేనేం చేయలేను ఇంకా. కాబట్టి మీకు ఏ డౌట్ ఉన్నా సరే ముందు నాతో కాంటాక్ట్ ఉన్నా అడగండి. నేను ప్రతి వ్యక్తికి చెప్పలేను కదా సపరేట్గా, అర్థం చేసుకోండి.
సో ఒకవేళ మీకు స్పెషల్గా ముక్కల చీరలు అయితే నేను కంపల్సరీ తమ్మేల మీద ముక్కల చీరలు అని చెప్పి నేను రాసిస్తా.
ఇదిగోండి, ఇదిగో ఎందుకు వచ్చింది మధ్యలో మనం పీక్ పడేద్దాం.
ఓకే.
ఇదిగోండి, ఇది ఒక ముక్క, ఇదిగోండి ఇది ఒక ముక్క. ఎందుకు పీక్ ఇలా పడేసాను అంటే ముక్కల చీరలను తెలియడం కోసం ముక్కలు విడిగా తీసా.
ఓకే.
లేదా అసలు ఇంత విడిగా నేను ఎప్పుడు చూపాను ముక్కల చీరలో. ముక్కల చీరల వీడియో ఇలా మీకు ఎన్ని బండిల్స్ కావాలన్నా దొరుకుతాయి. ప్రజెంట్ అయితే మన దగ్గర ఒక 300 to 400 saris అవైలబిలిటీలో ఉన్నాయి.
ఓకే. సో కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను.
రెండు ముక్కల చీర 5 మీటర్ల నుంచి 6 మీటర్లు వస్తుంది. అతుకు ఎక్కడికైనా రావచ్చు. 5 మీటర్లే వస్తుందని కొనుక్కోండి, 6 వస్తుందని కొనుక్కోవద్దు.
ఓకే.
5 వచ్చిందని కొనుక్కోండి. 5.5 రావచ్చు, 6 కూడా రావచ్చు.
కటింగ్ అయితే గుడ్ కటింగ్ వస్తుందండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు.
అతుకు ఎక్కడికైనా రావచ్చు. చూసారు కదండి, ఒకసారి ఇలా చూడండి బండిల్స్. ఎన్ని బండిల్స్ కావాలి అన్నా కూడా ప్రజెంట్ కలెక్షన్ అవైలబిలిటీలో ఉంది. ఈచ్ బండిల్కి 35 చీర వస్తాయండి. డోలా మ్యాష్ మలాన్ రెండు ఫ్యాబ్రిక్లు వస్తాయి. రెండు ముక్కల చీర 5 మీటర్ల నుంచి 6 మీటర్లు వస్తుంది. అతుకు ఎక్కడికైనా రావచ్చు. బ్లౌజ్ అయితే రాదు.
బ్లౌజ్ రాదు అనే బై చేసుకోండి. ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. బండిల్కి 35 వస్తాయి. ఇలా మినిమం 2 బండిల్స్ తీసుకున్న వాళ్ళకైతే స్పెషల్ ప్రైస్ ఉంటుంది. అది బండిల్ వైజ్గా తీసుకుంటేనే మీ స్పెషల్ ప్రైస్ అండి. సెలక్షన్ చేసుకున్నారు అంటే మీరు 200 చీర కొన్నా కూడా ఇదే ప్రైస్ ఉంటుంది. సెలక్షన్ కాకుండా మీకు నచ్చిన బండిల్ సెలక్షన్ చేసుకుంటే, అంటే బండిల్ సెలక్షన్ అంటే ఇట్లా బండిల్, ఏ బండిల్ కావాలంటే ఆ బండిల్, అలా బండిల్గా తీసుకుంటే బండిల్ సెలక్షన్ చేసుకున్నాను అనుకోండి, రేట్ తగ్గుతుంది.
Bundle bundle వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, ఆ బండిలో సెలెక్షన్ చేసుకోవచ్చు.
ఓకేనా? వీడియోలో నెక్స్ట్ టైంలో వెళ్ళిపోదాం.
నెక్స్ట్ కలెక్షన్ అన్న ఫ్యాన్సీ.
ఫ్యాన్సీ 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 అంతే.
ఓకే, ఫ్యాన్సీ ఇంకేం లేదు.
ఇది మనం లాస్ట్ టైంలో పెట్టాం ice cream, ice cream fabric
okay, ice క్రీమా? okay, so మళ్ళీ వచ్చేసింది అన్నమాట ఇది కూడా రీస్టాక్.
మళ్ళీ వచ్చింది ఐస్ క్రీము. ఇదిగోండి, కలెక్షన్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది.
సో డిజైన్స్ కూడా ఈసారి చాలా చిన్న చిన్న డిజైన్స్ చాలా బాగున్నాయి.
మొత్తం చేంజ్ అయిపోయినాయి. కొన్ని చూడటానికి మహేశ్వరి సిల్క్ అన్నట్టుగా ఉన్నాయి, అన్నీ కాదు కొన్ని.
అంటే కింద లేస్ కానీ ఏదైనా కూడా చాలా బాగుంది. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. ఇది కూడా లిమిటెడ్ స్టాకే. మనకి ఎంత ఉందన్న ఇది స్టాకు? 100 చీర
100 నుంచి 150 చీర ఉంది అంతే.
అంతే.
150 చీర హైయెస్ట్.
ఓకే, సో కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే ఫాస్ట్గా బుక్ చేయడానికి ట్రై చేయండి.
ఈ కాస్ట్ వచ్చేసరికి 10 కన్నా ఎక్కువ తీసుకుంటే 80 రూపాయలు, 1-2 చీరలు తీసుకుంటే 100 రూపాయలు.
80 రూపాయలు.
అలా కాదన్నా కట్టలు కట్టలుగా తీసేసుకుంటాం, 100 చీర ఉందన్నా కదా మొత్తం మొత్తం తీసుకుంటా అంటారా? ఛాన్స్ ప్రైస్ కాల్ చేస్తే చెప్తా.
ఓకే,
80 రూపాయలకి ఇచ్చేదే తక్కువ, దీంట్లో మళ్ళీ మీరు మొత్తం తీసుకుంటే ఇంకా ఛాన్స్ ఇస్తా. ఇది కూడా ముక్కల చీరే, 2 ముక్కల చీర, 5 మీటర్లే కొలత వస్తుంది తీసుకోండి. అతుకు ఎక్కడికైనా రావచ్చు. నేను ఇంత కంఠం ఇది గొంతు పోయేదాకా అరిచి చెప్పినా నేను వినలేదన్నా ఏమనుకోవద్దన్నా మీకే నష్టం. నేను రిటర్న్ తీసుకోను, ఎక్స్చేంజ్ ఉండదు, రిటర్న్ ఉండదు. నష్టం వచ్చినా మీకే, లాభం వచ్చినా మీకే. కాబట్టి మీరు ఎవరికి మీకు ఏ డౌట్ ఉన్నా ముందు నన్ను అడగండి. మీరు ముందు చెప్పలేదు కదా, నేను ప్రతి ఒక్కరికి చెప్పలేను కదండి. వీడియోలో ఎంత ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పేది దీనికి మీకు అర్థం చేసుకోవడం కోసమే కదా, అది కొంచెం గమనించండి. ఎందుకంటే ఇది సీజన్ టైము. ఇదిగోండి,
సో అంటే బిజీగా ఉంటారు కాబట్టి మీకు ఒకటి కాదు కదండి, ఇప్పుడు ఒకళ్ళు ఇద్దరు 10 మంది అయితే మనం కూర్చొని ఒక రోజంతా కూర్చోబెట్టి చెప్పొచ్చు. బట్ కస్టమర్స్ వస్తూనే ఉంటారు, ఆర్డర్స్ వస్తూనే ఉంటాయి. ఇప్పుడు మనకి 1000 మంది చూసారంటే అందులో మినిమం ఒక 400 మంది 500 మంది అయినా మనకు కాల్ చేస్తారు కదా. సో అలాగే చూసుకుంటే ఇంకోటి ఏంటంటే మన దాంట్లో మన అభయాంజనేయలో 1000 మంది చూసారంటే అందులో 900 మంది 990 మంది కూడా ఫోన్లు చేస్తూనే ఉంటారు. కాబట్టి ఎవ్వరూ కూడా అర్థం చేసుకోండి.
లైనింగ్స్ కూడా వచ్చినాయి దీంట్లోనే.
ఓకే
ఇదిగోండి, దీంట్లోనే ఇలా ఎన్ని బండిల్స్ కావాలి అన్నా కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉన్నాయి.
ఓకే.
ప్రజెంట్ 150 శారీస్ అయితే ప్రజెంట్ రెడీగా ఉంది కలెక్షను. వీడియోలో నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం.